Why do bad thoughts come? From where do they come? How to avoid them? చెడ్డ ఆలోచనలు, చెడు తలంపులు ఎందుకు వస్తాయి? ఎక్కడి నుండి వస్తాయి? ఏ రకంగా వాటిని నేను అధిగమించవచ్చును? మనందరికీ తెలిసినటువంటి సామాన్య సత్యం ఏంటంటే, ప్రతి మనిషి ఆలోచిస్తాడు, ప్రతి మనిషి నిరంతరము ఆలోచనలతో జీవించాల్సి ఉంటుంది. అండ్ మనకు ప్రతిరోజు వేల కొలదిగా ఆలోచనలు వస్తాయి. ఒక సంవత్సర కాలంలో అవి మిలియన్ల సంఖ్యలోనికి వెళ్ళిపోతాయి. వాటిలో ఏ ఆలోచనలు మంచివి, ఏ ఆలోచనలు చెడ్డవి, ఏ ఆలోచనలు మనల్ని పైకి తెస్తాయి, ఏ ఆలోచనలు మనల్ని పాడు చేసి పడగొడతాయి, ఏ ఆలోచనలు దేవుడు మెచ్చుతాడు, ఏవి దేవుడు మెచ్చడు, ఇవన్నీ కూడా మనము వ్యక్తిగతంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త. మానవుని యొక్క హృదయము చెడిపోయింది కనుక మానవుని యొక్క చెడు హృదయంలో నుండి వచ్చేటువంటి తలంపులు చెడుగానే ఉంటాయి అని ఆదిలోనే దేవుడు వాక్యంలో మనకు తెలియచేశాడు. ప్రధానంగా చెడు తలంపులు అనేవి అందరికీ వస్తాయి, అవిశ్వాసులకు వస్తాయి, విశ్వాసులకు వస్తాయి. కానీ ఎందుకు వస్తాయి అన్నది మనం తెలుసుకోవడం అవసరము. మీరు ఆదికాండం ఆరో అధ్యాయము ఐదో వచనాన్ని చూస్తే, జెనసిస్ సిక్స్ ఫైవ్, ఈ రకంగా దేవుడు ప్రారంభంలో మానవ సమాజం ఉన్నప్పుడు దాని గురించి చెప్పిన విషయాన్ని చూడొచ్చు. నరుల చెడుతనం భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి. అంటే ఆ రోజుల్లో మనుషులు ఆలోచించేటువంటి ఆలోచనలన్నీ కూడా, ఆలోచనల్లో ఉన్నటువంటి సారమంతా కూడా చెడ్డది. సో ఆలోచన చెడ్డది కనుక వారు బయట క్రియ చెడుగా చేసి చెడుతనాన్ని సమాజంలో పెంచేశారు. కనుక ఏమైపోయింది? దేవుడికి ఆయాసము కలిగింది. అండ్ దేవుడికి కోపం వచ్చి వారిని నాశనం చేయాల్సి వచ్చింది. మనమంత మాత్రమే కాదు, తర్వాత దేవుడి యొక్క ప్రవక్త అయినటువంటి ఇర్మియా గ్రంథంలో మరి పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదివితే ఇది అందరికీ క్రైస్తవ విశ్వాసులకు సుపరిచితమైనటువంటి వచనం. కానీ ఈ రోజుల్లో చాలామందికి బైబిల్ తెలియదు కనుక నేను చదువుతున్నాను. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగల వాడెవడు? హృదయము మోసకరమైనది, ఘోరమైన వ్యాధి, పాపపు వ్యాధితో, చెడు అనేటువంటి తత్వముతో పట్టి పీడింపబడుతోంది కనుక అది మనకు మొదట చెడు ఆలోచనలను పెంపొందించి ఉత్పత్తి చేసేటువంటి స్థానము లేక కేంద్రము అని చెప్పచ్చు. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయంలో పంతొమ్మిదో వచనం యేసు ప్రభు ఈ రకంగా చెప్పారు. మాథ్యూ ఫిఫ్టీన్ నైన్టీన్, దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయములో నుండి వచ్చును.
ఫస్టే చెప్పాడు, దురాలోచనలు హృదయంలో నుండి వచ్చిన దురాలోచనలు తర్వాత దుర్మార్గపు చర్యలుగా మారుతాయి. అందుకని ఇవన్నీ బయటకు వచ్చేసాయి, రకరకాల పాపిష్టి కృత్యములు అక్కడ పేర్కొనబడ్డాయి. సో నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, చెడు తలంపులు, చెడు ఆలోచనలు, దుష్ట ఆలోచనలు హృదయం నుండి బయలుదేరతాయి అని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తోంది. పాపి అయిన మనిషి మరి చెడు కనుక వాడి నుండి చెడే బయటకు వస్తుంది. రెండోది, రక్షించబడినటువంటి వాడు కూడా జాగ్రత్తగా ఉండకపోతే, పరిశుద్ధతతో నడుచుకోకపోతే, వాక్యము చేత ఆత్మ చేత దైవ సన్నిధితో తన్ను తాను పటిష్టపరచుకోకపోతే వాడు కూడా చెడు ఆలోచనలు ఈజీగా చెయ్యగలడు, చెయ్యగలదు. రెండవ సోర్స్ ఏంటి మనకు చెడు ఆలోచనలు రావడానికి, చెడు విషయాల్లో ప్రేరేపించబడ్డానికి రెండవ మూలమేంటి? యోహాను సువార్త పదమూడో అధ్యాయం రెండో వచనం, జాన్ థర్టీన్ టూ. వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను కనుక. అపవాది కింద ఫుట్ నోట్లో సాతాను ఇస్కరియోతు యూదా హృదయములో ఇంతకు ముందే ఆలోచనను పుట్టించాడు. ఏంటా ఆలోచన? ఆ ఆలోచన ఏంటంటే ఇక్కడ రాయబడినట్లు మరి యేసును అతడు అప్పగించాలి. యేసును మోసం చేసి యేసు యొక్క శత్రువులకు ముప్పై వెండి నాణేలకు అమ్మివేశాడు గనుక ఇక ఆయన్ని సరైన సమయంలో సరైన స్థలంలో అప్పగించాలి. సో ఈ రకంగా చెయ్యాలని అపవాది ఈ యూదా మనస్సులో లేక హృదయంలో ముందుగానే ఆలోచన పుట్టించాడు. ప్రతిసారి అతడే లేక సాతానే ఆలోచన పుట్టిస్తాడు అని బైబిల్ చెప్పట్లేదు. మన హృదయము దురాచ దురాలోచనలను కలిగిస్తుందని మనం విన్నాం. సో అప్పుడప్పుడు సాతాను ఈ రకంగా మనల్ని చెడు కొరకు ప్రేరేపించవచ్చు. అక్కడే యోహాను పదమూడు ఇరవై ఏడులో మీరు చూస్తే, జాన్ థర్టీన్ ట్వంటీ సెవెన్, వాడు ఆ ముక్క పుచ్చుకొనగానే సాతాను వానిలో ప్రవేశించెను. యేసు నీవు చేయుచున్నది త్వరగా చేయమని వానితో చెప్పగా. ఇప్పుడు చూడండి, సాతాను వాడిని ఇన్స్పైర్ చేయడమే కాదు, ఇప్పుడు సాతాను వాడిని నింపేసి వాడిని నడిపించేస్తున్నాడు. దాంతోపాటు ఆది సంఘంలో కూడా మనకు ఒక మరి ఉదాహరణ కనబడుతుంది. అపోస్తల కార్యంలో ఐదో అధ్యాయము మూడో వచనం, Acts chapter five verse three. అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించును? సో ఈ తప్పు చేయడానికి నీవు ప్రేరేపించబడ్డావు. ఎవరి చేత ప్రేరేపించబడ్డావు? చెడ్డవాడైన సాతాను చేత ప్రేరేపించబడ్డావు. అతడు నిన్ను ఏ విషయంలో ప్రేరేపించాడు? పరిశుద్ధాత్మను మోసపుచ్చే విషయంలో ప్రేరేపించాడు. సో ఈ రకంగా సాతాను ఆలోచనలు పెట్టి మనిషిని తప్పుదారి పట్టించి ప్రేరేపించి పాడు చేయడానికి ఆయా సమయాల్లో మరి ఈ రకంగా పనిచేస్తాడు అని బైబిల్ చెప్తోంది. ఇక మూడవది, లోకము మన చుట్టూ ఉన్నటువంటి సమాజము చేత కూడా మనము చెడు ఆలోచనలను పొంది వాటి చేత మనము పతనమైపోవచ్చు. రోమీయులకు రాసినప్పుడు పన్నెండో అధ్యాయం రెండో వచనంలో ఈ రకంగా బైబిల్ రాయబడింది. రోమన్స్ ట్వెల్వ్ టూ, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. సో రెండు విధానాలు ఇక్కడ మనకు కనబడుతున్నాయి. ఒకటి, మీరు దేవుడి యొక్క ఉత్తమము అండ్ అనుకూలము సంపూర్ణమైనటువంటి వాక్యము చేత చిత్తమును తెలుసుకొని మీరు మనసు మారి నూతనమై రూపాంతరము చెందొచ్చు. లేకపోతే లోక మర్యాదను అనుసరించి మీ మనసు మలినమై, మీ మనస్సు మోసపోయి, మీ మనస్సు మీరు మరణానికి అప్పగించబడవచ్చు. సో లోకము మనల్ని అనేక రకాలుగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. దాని యొక్క ఫిలాసఫీ, దాని యొక్క టీచింగ్, దాని యొక్క ఐడియా, దాని యొక్క కాన్సెప్ట్స్ మన మైండ్లోనికి అనేక రకాలుగా తెచ్చిపెట్టినప్పుడు, థాట్స్గా మనకి అవి మారినప్పుడు మన యొక్క లైఫ్ ఏమైపోతుందో ఇక నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. పాత నిబంధనలో కూడా దేవుడు పదే పదే తన ప్రజల్ని ఈ విషయాల గురించి హెచ్చరిస్తూ వచ్చాడు. మరొకసారి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. లేవియా కాండం పద్దెనిమిదో అధ్యాయం రెండు మూడు వచనాలు, Leviticus eighteen two and three. నేను మీ దేవుడినైన యెహోవానని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పుము. మీరు నివసించిన ఐగుప్తు దేశాచారముల చొప్పున మీరు చేయకూడదు. నేను మిమ్మల్ని రప్పించుచున్న కనాను దేశాచారముల చొప్పున మీరు చేయకూడదు. వారి కట్టడలను బట్టి నడవకూడదు. సో ఈ దేశాచారములను బట్టి, వారి కట్టడలను బట్టి మీరు నడవద్దు, మీరు చెయ్యొద్దు. చాలా సింపుల్గా ప్రభు చెప్తున్నాడు. క్రైస్తవులు అయిన తర్వాత ప్రార్థన చేస్తారు, బైబిల్ చదువుతారు, సంఘానికి వస్తారు, సేవలో మరి పాలుభాగస్తులుగా ఉంటారు. కానీ ఇంకా అన్య ఆచారాలు, అన్య మతస్థుల పోకడలు, వారి కట్టడలు అనుసరించి వారిని వారు చెడ్డవాటికి అప్పగించుకునేటువంటి వారు ఎంతోమందిని మనం చూస్తూ ఉంటాం. ఈ రకంగా మీరు ఆలోచించవచ్చు. ఒక భక్తుడు ఈ రకంగా చెప్పాడు, నీవు పడవను తీసుకొని నీటిలోనికి పోబోతున్నావు అండ్ నీకు తెలుసు నీ పడవకు కింద రంధ్రాలు ఉన్నాయని. నీకు ఇంకో విషయం కూడా తెలుసు, అది కాసేపు అయితే నీటిలో ఉంటే నీరు ఆ రంధ్రముల గుండా పడవలోనికి వస్తే పడవను ముంచేస్తుందని. అయినా కూడా నీవు ఆ యొక్క సాహసానికి ఒడిగడుతున్నావు. అదే ప్రకారము మన యొక్క మనస్సు గుండా మనస్సాక్షిని కలుషితం చేసేటువంటివి అనేకం బయట ఉన్నటువంటి చెడు లేక దుష్టమైన లేక వాక్య విరుద్ధమైన దైవ హేయమైనటువంటి ఆలోచనలు మన యొక్క మనస్సు రంధ్రముల గుండా మనస్సాక్షిని ప్రేరేపితం చేసి పాడు చేయడానికి వస్తున్నప్పుడు నీవు ఆ రకంగానే ప్రపంచంలోనికి ఆదమరిచిపోయి వస్తూ ఉంటే మునగవా? సో నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, నీవు నేను జాగ్రత్త తీసుకుంటే దేవుడు మనకు సహాయం చేస్తాడు. చెడు ఆలోచనలు ఎక్కడి నుండి వస్తున్నాయో మనం తెలుసుకున్నాం. ఎందుకు వస్తాయి అంటే మనల్ని పాడు చేయడానికి, మనల్ని పాపముతో నింపివేయడానికి, మనల్ని ప్రభువుకి దూరం చేయడానికి, మనల్ని నిష్ఫలులుగా మార్చడానికి. ఏ రకంగా అధిగమించాలి? రెండు మాటలు ఇక్కడ అవి కూడా చెప్పనివ్వండి. రెండవ కొరింథీ ఐదు పదిహేడు ప్రకారము, నీవు నిజముగా పాపివని ఒప్పుకొని యేసు సిలువలో నీ పాపము నిమిత్తము నీ స్థానాన్ని తీసుకుని నీ పాపపు శిక్షను ఆయన భరించి నీ పాపమును క్షమించి రక్షించుటకు రక్తమును చిందించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడని నమ్మి ఆయనను నీవు నీ యొక్క ప్రభువుగా రక్షకునిగా మార్చుకున్నప్పుడు ఆయన ద్వారా నీ జీవితాన్ని మార్చుకోవడానికి నీవు మారు మనసు పొంది పాత పాప జీవితానికి స్వస్తి చెప్పి ప్రభువుకి దాన్ని అప్పగించినప్పుడు నూతన సృష్టి అవుతావు. సో నూతన సృష్టిగా మారి నూతనమైన మనస్సుతో నీ జీవితాన్ని జీవించడానికి ఒక ప్రారంభాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కీర్తన నూట పంతొమ్మిది పదకొండులో మనందరికీ తెలిసినట్టు, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యమును నేను ఉంచుకొని ఉన్నాను. Psalm one nineteen eleven. So మనము దేవుడి వాక్యమును మన హృదయంలో నింపుకుంటూ దాన్ని మనం పోగు చేసుకుంటూ దాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు మనము హృదయ శుద్ధిని కలిగి జీవించుటకు, అంటే చెడు ఆలోచనలకు తావివ్వకుండా మంచి వాక్యపు ఆలోచనలకు, దేవుడి ఆలోచనలకు తావివ్వడం ప్రారంభించినప్పుడు దేవుడు మనకు సహాయము చేస్తాడు. రెండవ కొరింథీ పదవ అధ్యాయము ఐదో వచనంలో ఒక మంచి పాఠాన్ని దేవుడు మనకు నేర్పిస్తాడు. ఏ రకంగా మనము మసులుకోవాలి, మన అనుదిన జీవితాన్ని ఏ రకంగా మనం జీవించాలి. సెకండ్ కొరింథియన్స్ టెన్ ఫైవ్, మేం వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి. మనం ఏదైనా తీసుకుని ఫిల్టర్ చేసినప్పుడు అక్కడ మనకి ఉపయోగం లేనటువంటివన్నీ వేరుగా చేయబడి అవసరమైన పదార్థాన్ని మనం తీసుకుంటాము, ఫిల్టర్ చేస్తాము. అదే ప్రకారం ఎన్నో ఆలోచనలు రావచ్చు. వాక్యానుసారంగా వాక్యము అనేటువంటి జల్లెడను వాడి దాంట్లో మనకు ఉపయోగకరంగా దేవుణ్ణి మహిమపరిచే ఆలోచనలను తీసుకుంటాం. వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రతి ఆలోచనను చెరపట్టి వాటిని వేరు చేసి యేసు పాదాల దగ్గర పెట్టేస్తాము, నాశనం చేస్తాం. ఇది దైవ పద్ధతి. ఇక చివరి మాట ఏంటంటే ఫిలిప్పీ నాలుగు ఎనిమిది చాలా శ్రేష్టమైనటువంటి అభ్యాసం ఇది. దేవుడే తన ప్రజలు ఏ రకంగా ఈ చెడు ఆలోచనల బారిన పడి బలైపోకుండా బలాఢ్యులుగా బ్రతకాలో నేర్పాడు. అది మనం నేర్చుకుంటే చాలా శ్రేష్టమైన జీవితాన్ని జీవించవచ్చు. మెట్టుకు సహోదరులారా, ఫిలిపియన్స్ ఫోర్ ఎయిట్, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన యెడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. సో ఎంత శ్రేష్టంగా బైబిల్ నేర్పుతుందో చూడండి. వేటితో మనస్సు నింపుకోవాలి, వేటి మీద మనస్సును పెట్టాలి, వేటి కొరకు నీ జీవితాన్ని నీవు జీవించాలి. నిరంతరము ఈ రోజున క్రైస్తవులు చాలామంది అజాగ్రత్తగా, నిర్లక్ష్యంగా, మరి చాలా అంటే సోమరితనంతో నిండి ఉంటారు కనుక ఆలోచన బిబ్లికల్గా ఉండదు, వారి జీవన విధానం బిబ్లికల్గా ఉండదు. ఎంతసేపు నీవు సోషల్ మీడియాలో ఉండి అక్కడ ఉన్నటువంటి చెత్త చెదారమును చూస్తూ, వింటూ, చదువుతూ నీ మనస్సును వాటితో నింపుకున్న తర్వాత నీకు చెడు ఆలోచనలు రాకుండా ఎలా ఉంటావు? సో వాటిని నియంత్రించు, వాటిని నీవు ఫిల్టర్ చేయి అండ్ దేవుని వాక్యము నేర్పించే ఈ విషయాల మీద దృష్టి పెట్టు, వీటిని ధ్యానించు అండ్ నీవు చెడుతనం మీద ఆలోచనలో తర్వాత క్రియలో జయాన్ని సాధించు. సో ఏం చేయాలి? చెడు తలంపులు వస్తే డిప్రెస్ అవ్వకూడదు. ఫిలిప్పీ నాలుగు ఆరు ప్రకారం దేనిని గుర్చి చింతపడకుడి గాని అని చెప్పాడు. దాంట్లో బ్యాడ్ థాట్స్ చేత నీవు పీడింపబడితే దానివల్ల కృంగిపోనక్కర్లేదు. ఏం చెయ్యాలి? చింతించకు, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయు. ఆ విషయాల్లో దేవుడి సహాయం కోరుకో, ప్రార్థన చేయి. అండ్ రెండవది ఏంటంటే ఈ యొక్క చెడు తలంపులను నీవు నిరంతరము మరి అవి మొక్కై ఉన్నప్పుడే వాటిని విరిచి దేవుడి వాక్యముతో రీప్లేస్ చేయి. ఆ చెడుదాన్ని తీసేయి, మంచిదాన్ని పెట్టు. నీవు నీ ఇంట్లో పది మరి పళ్ళను తీసుకుని వచ్చి పెట్టావు, అవి నాలుగు బాగున్నాయి, నాలుగు బాగా లేవు, చెడిపోయాయి. వెంటనే నువ్వేం చేస్తావు? ఆ చెడ్డ పళ్ళను తీసేస్తావు, ఇంకొక నాలుగు ఆ పల్లెములో మంచి వాటిని తెచ్చిపెడతావు. So you take out the rotten and you put or you replace with the fresh ones. అదే ప్రకారం చెడు తలంపులను తీసివేయాలి, మంచి ఆలోచనలు, దైవిక ఆలోచనలతో మనల్ని మనం నింపుకోవాలి. ఆ ప్రకారం దేవుడు నీకు నాకు జయం అనుగ్రహించడానికి సిద్ధము. మనం విశ్వాసంతో విధేయత చూపితే తప్పకుండా విజయము సాధిస్తాం.